హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన స్పెషల్ ఏంటో చూసేద్దామా? చూడండి, కడ్డీ చేపలండి, వట్టి చేపలు, ఎండు చేపలు అంటారు. చూసారు కదా, ఇవి వాసన గట్టిగానే వస్తున్నాయండి, కానీ వండుకుంటే మాత్రం టేస్ట్ సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. వీటిని ముందుగా ఎలా క్లీనింగ్ చేసేయాలో ప్రాసెస్లోకి వెళ్దాం. ఇవి పచ్చిగానే అలాగే ఎండబెడతారు కాబట్టి ఎండిన వాటిని చాలా నీట్గా క్లీన్ చేసుకోవాలండి. తోక, ఈక, తల అన్నీ శుభ్రంగా క్లీన్ చేసుకొని కట్ చేసుకుందాం. ఎండు చేపలు వేయించుతుంటే కూడా చాలా వాసన వస్తుంది కదా. మన కూర పేరేంటో చెప్పకుండానే అందరికి తెలిసిపోతుందండి. చూసారు కదా, అన్నీ శుభ్రం చేసుకుందాం. ఇంత వేస్టేజ్ అయిపోతుందండి, చేపలంటేనే వేస్టేజ్ అయిపోతుంది. సన్న మంట మీద కొద్దిగా దూరగా వేయించుకోండి, మరీ నల్లగా కాకుండా వేయించుకోండి. నల్లగా అయితే చేదొస్తుంది కూర. ఇలా వేయించుకున్న వాటిని చల్లారినాక నీళ్లు పోసి 2-3 సార్లు కడగండి, ఎందుకంటే మురికి బాగా ఉంటుంది ఎండు చేపలకి. శుభ్రంగా 2-3 సార్లు కడుక్కోండి. ఇలా కడిగిన వాటిని పక్కన పెట్టుకున్నాను. దీని కాంబినేషన్గా గోంగూర వేసి వండుతున్నానండి, చాలా బాగుంటుంది. గోంగూర కూడా 2-3 సార్లు కడిగి పక్కన పెట్టుకోండి. ఈ కర్రీ కోసం పెద్ద సైజు ఉల్లిగడ్డలు కోసుకోండి, 3-4 పడతాయి. ఆయిల్ కూడా ఎక్కువే పడుతుందండి. స్టవ్ మీద గిన్నె పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కగానే తాలింపు గింజలు వేసుకున్నాను. ఉల్లిగడ్డలు కూడా వేసుకున్నానండి. ఉల్లిగడ్డలు నూనెలో బాగా మగ్గాలండి. కొద్దిగా పసుపు వేసి కలిపి పక్కన కలపండి. చూసారు కదా, ఉల్లిగడ్డ మొత్తం ఎలా కలుపుకున్నామో. మగ్గిపోయిందండి ఉల్లిగడ్డ. ఇలా మగ్గిన దాంట్లో కడిగి పెట్టుకున్న ఎండు చేపలు వేద్దాం. కడ్డీ చేపలండి, రొయ్యలు కాదు, సారీ, కడ్డీ చేపలు వేద్దాం. కడ్డీ చేపలు వేసి నూనెలో బాగా ఇవి కూడా ఉడకాలండి, చేపలు కూడా. చూసారు కదా, ఆయిల్ మంచిగా తేలిందండి, చేప ఉడికింది. ఇప్పుడు ఇందులో కడిగి పెట్టుకున్న గోంగూర వేసి కలుపుకుందాం. గోంగూర ఎండు చేపల కాంబినేషన్ బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి.
గోంగూర కూడా మొత్తం మగ్గాలండి మంచిగా. చూసారుగా, గోంగూర కూడా ఇలా మగ్గింది. గోంగూరలోంచి నూనె బయటకు వచ్చిందండి. చేప కూడా ఉడికింది. ఇలా ఉడికిన దాంట్లో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చి వాసన పోయిందాక వేయించుకుందాం. ఈ కూర గోంగూర పుల్లటిది, ఎండు చేపలు కొంచెం నీచు వాసన ఉంటుంది కాబట్టి కారం కొంచెం ఎక్కువనే పడుతుందండి. కారం ఉప్పు వేసి బాగా కొద్దిగా కారం పచ్చివాసన పోయిందాక ఉడికించుకున్నాక సరిపడినంత వాటర్ వేయండి. కర్రీని బట్టి వాటర్ వేసుకోండి మీరు కూడా. కొంతమంది అయితే మా వైపు ఎక్కువ తెల్ల గోంగూర దొరుకుతుందండి. అది ఆరబెట్టుకుంటే పొల్లు పొల్లుగా ఉండి మంచిగా ఉంటుంది. కానీ ఎర్ర గోంగూర మెత్తగా అవుతుంది కాబట్టి వాటర్ వేసాను. గ్రేవీ మంచిగా వచ్చిందండి. ఫైనల్గా అయితే గోంగూర వట్టి చేపల కూర రెడీ అయిందండి. వాసన మాత్రం సూపర్, మంచి కమ్మటి వాసన వస్తుందండి. ఫైనల్గా మసాలా వేసి దింపుకున్నాను. వేడి వేడి అన్నంలో వట్టి చేపల కూర వేసుకొని తింటే సూపర్ అంటే సూపర్ ఉందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. వేడి వేడి అన్నం వట్టి చేపల కూర నాకు చెప్తుంటేనే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి. సూపర్ అంటే సూపర్ ఉందండి. మీరు కూడా ట్రై చేయండి. మీరు కూడా ట్రై చేశారని నాకు కామెంట్లో చెప్పండి, ఓకేనా? Thank you everyone. Subscribe please.